హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇప్పుడైతే నేను బీచ్ రోడ్ దగ్గర ఉన్న నాగుల క్షేత్రం అయితే మీకు చూపిస్తున్నానండి. ఈరోజే నేను దర్శించుకున్నాను. చూడండి అంత బాగు, చాలా లోపలైతే చాలా చాలా బాగున్నారు దేవుడు. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇదిగోండి నాగక్షేత్రం. అలా నాగుపాము, సుబ్రహ్మణ్యం స్వామి, శనీశ్వరుడు, ఇంకా శివలింగాలతో గుడి అయితే ఉంది. ఇది గుడి అంటే గుడిలా లేదండి, మామూలుగానే బయట చాలా బాగుంది, చూపిస్తున్నాను. ఇదిగోండి దేవుడికి తీసుకెళ్ళడానికి అలా బుట్టలతో పాలు, ఇంకా ప్రమిద, ఇంకా కొబ్బరికాయ, రాగి చెంబు, ఇంకా సిల్వర్ వెండి చెంబు, ఇత్తడి చెంబు, రెండు చెంబులతో పాలేసి పూలేసి అమ్ముతున్నారు. ఇత్తడి చెంబుతో అయితే కొబ్బరికాయ అవన్నీ కలిపి వంద రూపాయలు. ఉత్తి నార్మల్గా పాల ప్యాకెట్ ఉంటుంది, అదైతే తక్కువ కాస్టే. ఇదిగోండి లోపలైతే ఇలా ఉంది. స్టార్టింగ్ చిన్న వినాయకుడు ఉన్నారు. అండ్ అది ఎంట్రన్స్. ఇక్కడైతే చిన్న సుబ్రహ్మణ్యం స్వామి గుడి అండి. ఆ ముందుకు పోతూ పోతూ ఉంటే మనకి శివలింగాలు లైన్గా కనిపిస్తాయి. చూడండి గ్రీనరీ అయితే ఇలా ఉంది, చుట్టుపక్కల ఇలా ఉంది. అదంతా ఆలయమేనండి. చూడండి ఎలా ఉందో. ఈ చుట్టుపక్కల గ్రీనరీ అయితే చాలా పీస్ఫుల్గా ఉందండి. అండ్ దీని వెనకాతలే బీచ్ కూడా మనకి చాలా దగ్గరలో ఉంది. బీచ్ వ్యూ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. యాజ్ వెల్ యాజ్ ఈయనైతే గుడిలో అంటే దేవుడి దీపాలు అవన్నీ ఒక పక్కకు తీసి దేవుడికి చాలా నీట్గా ఉంచడానికి అయితే చూస్తారు. ఎప్పటికప్పుడు అంతా క్లీన్ చేస్తూ ఉంటారంట. మార్నింగ్ వచ్చి ఈవినింగ్ దాకా ఉంటారంట. ఇది చూడండి, నాగమ్మ తల్లిని కట్టారు. ఇదైతే శివలింగం. ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క పేరైతే ఉంది. ఇలా ఏడు శివలింగాలు ఉన్నాయి. అండ్ శివలింగాల రూపాలు కూడా మార్చారు. ఇది చూడండి కొంచెం షార్ప్గా ఉంది శివయ్యని. ఇది కేదార్నాథ్ ఉత్తరాఖండ్ కేదారేశ్వర జ్యోతిర్లింగం అంట. అండ్ ఇదిగోండి ఇది ఇంకొకటి, ఇది రామేశ్వర జ్యోతిర్లింగం. అండ్ ఇది వైద్యనాథ జ్యోతిర్లింగం. ఇది ఇంకా ఓం ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఇది సోమనాథ జ్యోతి జ్యోతిర్లింగం. ఇదైతే నాకు పలకడం కొంచెం కష్టంగా ఉంది. ఇదైతే నాగేశ్వర జ్యోతిర్లింగం.
ఇదైతే మహేశ్వర జ్యోతిర్లింగం. అండ్ దీని వెనకాత అయితే చాలా పెద్ద లింగాన్ని అయితే ఉన్నారు. ఆ లింగం కింద లింగాన్ని అయితే ఉంది. చాలా చాలా బాగుంది. తప్పకుండా మనం అందరం చూడాల్సిన వ్యూ పాయింట్ అండి. వైజాగ్ వచ్చినప్పుడు అందరూ చూడండి. ఆర్కే బీచ్ దగ్గర తెన్నేటి పార్క్ దగ్గర ఉన్నది. అండ్ ఇక్కడ లక్ ఏంటంటే మన పూజ మనమే చేసుకోవాలి. మార్నింగ్ వస్తారంట పంతులు. ఈ ఎండగా ఉంది కదా, సో అతను వెళ్ళిపోయారు. సో నేనైతే ఒక టెన్ థర్టీ అలా లేట్ అయిపోయింది, ఆ టైంకి వెళ్ళాను. సో మన చేతులతో మన పూజ అయితే చేసుకోవడం జరిగింది. అండ్ ఇది చూడండి శనేశ్వరుని విగ్రహం. వైజాగ్లో నేను ఎప్పుడైతే చూడలేదు, ఇక్కడే ఉంది శనేశ్వరుని విగ్రహం. అండ్ ఇక్కడ నాగమ్మ తల్లిని అయితే పెట్టారు. చాలా చాలా బాగుందండి. ఆ పక్కన ఆంజనేయ స్వామి ఉన్నారు. చాలా చాలా బాగుంది. చాలామంది పూజలు చేశారు. అండ్ మనకి కూర్చోవడానికి కూడా ఒక పిక్నిక్ ప్లేస్ లా కూడా ఉంది. దేవు దేవస్థానంలా కూడా ఉంది. చాలా బాగుందండి. చాలామంది వచ్చి వ్యూని ఎంజాయ్ చేస్తూ కాసేపు అలా కూర్చున్నారు. ఇదిగోండి శివయ్యకి అయితే పూజ స్టార్ట్ చేశారు. మన చేతులతో మనమే అలా పాలు వేసి పువ్వులు వేసి మన మన దీపం మనమే వెలిగించే అదృష్టాన్ని కల్పించారు చా మనకి. చాలామంది గుళ్ళో పూజ అంటే దేవుడి దాకా కూడా మనల్ని పోనివ్వరు, పూజారి అన్నీ చేస్తారు. కానీ ఇక్కడ అన్నీ అలా కాదు, మన చేతులతో మనకే పూజ చేసే భాగ్యాన్ని కలిగించారు. అండ్ అండ్ ఇక్కడికి వచ్చి ఏ కోరిక అయితే కోరుతామో అది కంపల్సరిగా శివయ్య తీరుస్తారంట. తీర్చినాకే మనం మనం అంటే ఇప్పుడు ఇలా కోరుకుంటాం కదా, ఇది ఇస్తాం అది ఇస్తామని, అది మనం దేవుడికి తప్పక నెరవేరుతుంది. అండ్ నెరవేర్చినాకే ఆయనకి అలా అభిషేకం కానీ ఏదైనా చేయొచ్చు. మన చేతులతో మనమే ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చు. ఎవరి పూజ వాళ్ళదండి. చక్కగా దీపం ఏ శివలింగం దగ్గర కాలుస్తే ఆ శివలింగం దగ్గర పెట్టచ్చు. అండ్ ఆ బ్యాక్ సైడ్ ఫుల్ గ్రీనరీ అండి, చాలా బాగుంది చూడండి. ఆ గ్రీనరీ మధ్యలో చిన్న వినాయకుడి విగ్రహం పెట్టారు, అది కూడా చాలా బాగుందండి. బీచ్ పాయింట్ కూడా మీరు ఎంజాయ్ చేయొచ్చు ఈ గుడికి వస్తే. చూడండి ఇక్కడ ఇంకా ఇది ఎంట్రన్స్ అండి. సుబ్రహ్మణ్యం స్వామి సుబ్రహ్మణ్యం స్వామికి అయితే చక్కగా గంధపు బొట్టులతో చాలా బాగా అలంకరించారండి. చాలా చాలా అందంగా ఉన్నారు స్వామి అయితే. అండ్ ఇంకోండి సుబ్రహ్మణ్యం స్వామి ఆకారం ఇలా నాగపాము రూపం, ఎల్లమ్మ తల్లి రూపంలో పెట్టారు. ఇదిగోండి ప చుట్టూ నాగమ్మ తల్లిలే. ఇది ఎంట్రన్స్ అంటే గుడి బయట ఉన్నది. మేము టెన్ థర్టీకి వెళ్ళడంతో ఈ గుడి అయితే క్లోజ్ అయిపోయిందండి. అండ్ చాలా చాలా బాగుంది చూడండి శివయ్య. అండ్ శనీశ్వరుని కూడా చాలా బాగుంది ఆ విగ్రహం కూడా. చూడండి నాగమ్మ తల్లిని ఎంత బాగా డెకరేట్ చేశారో. మీరు కూడా తప్పక వైజాగ్ వచ్చినప్పుడు ఈ గుడిని దర్శించుకొని వెళ్ళండి. ఈయనైతే పూజ సేవ చేసేవారు. ఆయన డిమాండ్ అయితే చేయట్లేదు, కానీ నార్మల్గా అయితే మీకు తోచింది ఇవ్వండి అని చాలా మంచిగా అడిగారు. తోచింది కొంతమంది అయితే ఇచ్చారు, కొంతమంది ఇవ్వలేదు. కానీ ఆయన ఏం బాధపడలేదు, చాలా బాగా ఉంది గుడి అయితే చాలా చాలా బాగుందండి. చూడండి పచ్చని చెట్ల మధ్య శివుణ్ణి చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఆ నాగమ్మ తల్లి విగ్రహాలు, ఆ శనేశ్వరుని విగ్రహం, ఇంకా ఆంజనేయ స్వామి విగ్రహం, సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహం చాలా చాలా బాగుంది. ఆ గోపురం అదంతా మీరందరూ చాలామంది వచ్చారు కూడా. ఒక అతనైతే చెప్పారు ఈ విగ్రహం అంటే ఈ గుడి ప్రత్యేకత, కోరిన కోరిక డెఫినెట్గా తీరుతుందని. మీరు వెళ్ళండి, ఈ గ్రీనరీ ఇదంతా చూసి ఆనందించండి. అండ్ ఈ వీడియో గట్రా నచ్చినట్టయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. చూడండి సుబ్రహ్మణ్యం స్వామి అందరినీ. Bye. Thank you so much for watching my video and subscribe it. చూడండి బయట చాలా చాలా బాగుందండి. Thank you so much. Bye.